సిపిఎం నాయకుల మరణం వృధా కానివ్వమని, వారి ఆశయాలను కంఠంలో ప్రాణమున్నంత వరకు కొనసాగిస్తామని సిపిఎం యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం టంగుటూరు గ్రామ సిపిఎం మాజీ కార్యదర్శి కామ్రేడ్ జూకంటి ఐలి మల్లయ్య గారి స్తూపాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ టంగుటూరు గ్రామం పోరాటాలకు పుట్టినిల్లు అని, ఎందరో వీరులను కన్న పోరాటాల గడ్డ టంగుటూరు అని కొనియాడారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలు తిప్పికొట్టి ఎర్రజెండా నాయకత్వంలోకి రావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రాంత ఉద్యమ నాయకులు సీనియర్ కామ్రేడ్ ఐలి మల్లయ్య గారి స్తూపావిష్కరణ సందర్భంగా హాజరైనటువంటి వాళ్ళ కుమారులు, బంధువులు, party comrades, communist party Marxist నాయకత్వాన్ని ఈ గ్రామంలో ముందుకు తీసుకెళ్లడంలో, అలాగే అనేక కష్ట నష్టాల కూర్చి కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడంలో కామ్రేడ్ ఐలి మల్లయ్య గారి యొక్క కృషి చాలా గొప్ప కృషి. వారు ఈ మధ్యకాలంలో మన నుంచి దూరమయ్యారు. చాలామంది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మహాప్రస్థానంలో చాలామంది పనిచేస్తూ వెళ్తూ ఉంటారు. అనేక ఉద్యమాల్లో తమ జీవితం అంతా త్యాగం చేసి తమ కుటుంబం యొక్క సౌఖ్యాన్ని కూడా దూరం పెట్టి ప్రజల కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి చాలామంది అనేక రకాలుగా భౌతికంగా దూరమయ్యారు. కొద్దిమంది దాడుల్లో గురయ్యారు, కొద్దిమంది అనారోగ్యంతో, అలాగే ఇంకొద్ది మంది సమకాలీన పరిస్థితుల్లో తమకున్నటువంటి స్థితిలో పనిచేస్తూ చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఈ సందర్భంగా ఐలి మల్లయ్య గారు వారి గురించి గ్రామంలో విన్నాము. ఇక్కడ మార్క్సిస్ట్ పార్టీ ఎర్రజెండా గొప్పతనాన్ని చాటే విషయంలో, ఇక్కడ మిగతా ఉన్నటువంటి కొన్ని శక్తులను ఎదుర్కోవడంలో వారి యొక్క కృషి, వారి యొక్క పాత్ర చాలా గొప్ప పాత్ర. ఎప్పుడైనా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఉద్యమం ఈ దేశంలో వ్యాపిస్తున్నటువంటి సందర్భంలో అనేక దాడులు ఎదుర్కొంది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా. అనేక రకాల నిర్బంధాలను ఎదుర్కొన్నాయి. ఇప్పటికి కూడా అదే నిర్బంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఎర్రజెండా పార్టీ ప్రశ్నించేటటువంటి పార్టీ, పోరాటాల పార్టీ. అలాంటి పోరాట మనసత్వం ఉన్నటువంటి కమ్యూనిస్టులు వీళ్ళని స్వీకరించడం అనేటువంటిది పాలక వర్గాలకు అంత గిట్టంది కాదు. ఎందుకంటే కమ్యూనిస్టులు అనేవాళ్ళు ఎక్కడున్నా, ఒక్కరున్నా, 10 మంది ఉన్నా, 100 మంది ఉన్నా వాళ్ళు మాట్లాడతారు, ప్రశ్నిస్తారు, అడుగుతారు, పోరాడతారు అని చెప్పి. అందుకే అధికారం ఉన్నా అధికారం లేకున్నా పోరాడేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. ఇప్పుడు ఈ దేశంలో కమ్యూనిస్టులు అధికారంలో లేరు, కొన్ని రాష్ట్రాలు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఆలేరు మండలంలో కూడా కొన్ని గ్రామాల్లో బలమైనటువంటి పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. ఇక్కడ ఈ టంగుటూరు గ్రామంలో కూడా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీటీసీని ఇక్కడ గెలిచినటువంటి సందర్భాలు, ఉప సర్పంచ్ గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మహిళా ఉద్యమం జరిగింది ఈ ప్రాంతంలో. ఒక కమ్యూనిస్ట్ పార్టీ బేస్ ఉన్నటువంటి గ్రామాలు. అందుకే ఐల్ మల్లయ్య గారు లాంటి యొక్క త్యాగాలతో ఇక్కడ పార్టీ నిలబడి అలాంటి కామ్రేడ్ మన నుంచి భౌతికంగా దూరమయ్యారు. కానీ భౌతికంగా దూరమైన వారి యొక్క ఆశయాలు ముందున్నాయి. కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలంతా, ఈ గ్రామ ప్రజలంతా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఐల్ మల్లయ్య గారి ఆశయాలు ఏమిటి?
ఈరోజు కామ్రేడు జూకంటి ఐలిమల్లయ్య గారి స్థూపావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ గారు, ముఖ్యంగా టంగుటూరు గ్రామం అనేది ఒకనాడు కమ్యూనిస్ట్ పార్టీకి పెట్టని కోటలాగా ఉన్నటువంటి ప్రాంతం. ఎర్రజెండా నాయకత్వాన సాగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటాల్లో జూకంటి ఐలిమల్లయ్య గారు కూడా అగ్రభాగాన నిలబడ్డటువంటి నాయకుడు. ఇక్కడ ఒకవైపు తీవ్రవాదం, ఒకవైపు మార్క్సిస్టు పార్టీ, ఆ రెండు వైరు వర్గాల గ్రూపుల్లో కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటూ కూడా నికరంగా నిలబడి సిపిఎం పార్టీ జెండాని సమున్నతంగా నిలిపినటువంటి నాయకుడు. గతంలో ఇక్కడ విజయలక్ష్మి గారు ఎంపీటీసీగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది, ఉప సర్పంచ్గా గెలిచిన ఐలిమల్లయ్య గారు కూడా వార్డు మెంబర్గా కూడా పనిచేసినటువంటి, ప్రజాసేవ చేసినటువంటి నాయకుడు. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి అంకితమై ఈ ప్రాంతంలో రైతాంగ ఉద్యమాలు, వ్యవసాయ కార్మికుల ఉద్యమాల్లో కీలకమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి నాయకుడిగా పనిచేశారు. ఆయన స్ఫూర్తితోటి ఈ గ్రామంలో మళ్ళీ మన పార్టీ సిపిఎం ఎర్రజెండా నాయకత్వాన పునర్వైభవం తీసుకొచ్చే విధంగా ఇప్పుడున్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా పార్టీకి ఇప్పుడైతే ఏదైతే విశ్వాసంతో ఉన్నారో అదే రకంగా పార్టీది అంటిపెట్టుకొని పార్టీ ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఆయన స్ఫూర్తితోటి మరిన్ని పోరాటాలకు రూపకల్పన చేస్తామని, మీరందరూ కూడా ఎర్రజెండా నాయకత్వంలో సాగుతున్న పోరాటాలకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము.